Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. నిన్నటి వీడియో అయితే చాలా అంటే చాలా మంచిగా పోయినాయి views. Thank you so much. మీరు అట్లనే చూస్తుండని నేను ఇట్లనే వీడియోలు పెడతా ఉంటా. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం.
కమ్మలు తీసేస్తున్నావా జ్యోతి?
కడుగుతానే.
కడుగుతావా? ఎందుకేమి?
ఏం కాలే, చాలా రోజులు అవుతుంది పెట్టుకుని. ఈ పైన అయితే ఈ కొత్త ఈ కమ్మలు మొన్నే పెట్టుకున్నా.
అమ్మో, మొన్న తీసుకున్న ఇవేగా.
మొన్న తీసుకున్న ఇవే. ఇది ఏమవుతుందంటే ఇప్పుడు మిగతావి పెట్టుకొని చాలా రోజులు అవుతుంది, కడగలేదు.
అవును,
ఇక కడుక్కొని పెట్టుకుంటే మనకు కూడా కొంచెం నీట్గా ఉంటుంది కదా, మళ్ళీ తెల్లగా కనిపిస్తాయి కడిగితే.
మంచిగా ఉంటుంది. అవును
అందుకని చెప్పేసి తీసిన. పొద్దున్న నువ్వు తీసినప్పుడే తీసిన. ఇక ఎట్లయినా అడుగుతున్నాం కదా, ఒకసారి చెవు మొత్తం క్లీన్ చేసేసుకుంటే అయిపోతుందని నేనే పెట్టుకుంటా.
అవును. మళ్ళీ అవన్నీ నువ్వే పెట్టుకుంటావా? పెట్టడానికి వస్తుందా? అద్దంలో చూసుకొని పెడతావా?
అద్దంలో చూసుకొని అంటే పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. అద్దం కూడా అవసరం లేదు, పెట్టుకుంటా నేనే.
పెట్టడానికి వస్తాయి అన్నీ?
వస్తే అన్నీ పెట్టుకుంటా నేనే.
ఎన్ని ఉన్నాయి మొత్తము?
సో నిండుంది.
ఫైవ్ ఉంటాయా?
ఫైవ్ లెక్క పెట్టలేదే. ఒకటి రెండు మూడు నాలుగే ఉంటాయి.
ఆ, నాలుగే ఉన్నాయా? ఇంకొకటి కుట్టించుకో.
అది అది టూ టైమ్స్ కుట్టించుకున్నా. అమ్మనే కుట్టింది రెండు సార్లు.
ఏడాది పైననా?
ఇగో ఈ మధ్యలో హోల్లా, ఈ పైన దానికి ఈ పైన దానికి మధ్యలో అయితే రెండు సార్లు నరం మీదనే వచ్చింది ఇక.
ఆ, అయ్యో.
అందుకని చెప్పేసి అమ్మ వద్దు తల్లి, ఉన్న కాడికి చాలని చెప్పి సైలెంట్గా ఉండిపోయింది ఇక.
ఆహా, లేకపోతే మంచిగా అలా కూడా ఉంటుండే కదా.
ఉంటుండే ఇక, ఇప్పుడు కాదు కానీ ఇక కొన్ని రోజులు అయినాక కుట్టించుకుంటా.
కొన్ని రోజులు అయినాక కుట్టించుకుంటావు. ఇష్టమా నీకు కమ్మలు అట్లా పెట్టుకోవడం?
అమ్మాయి ఉన్నాయి కదా సైడ్, నాకు ఇష్టం.
ఉహు.
అందుకని చెప్పి ఇక తీసేసి మంచిగా కడిగి మళ్ళీ పెట్టుకున్నాను.
బోడా కనిపిస్తుంది
మరి అది చెవులు కమ్మలు తీస్తే బోడగానే ఉంటుంది.
ముఖం కూడా.
అందుకే తొందర తొందరగా కడిగేస్తా.
ఇవన్నీ అవేనా?
అవన్నీ అవే. ఇంకా పెద్ద కమ్మలు ఉన్నాయి కానీ ఇక అది బుట్ట ఇరిగిపోయింది కదా, ఇరిగిందని అనొద్దంట,
అవును. మరి
ఏమంటారు ఏమో. అయితే అట్లా పెరిగిపోయిందో తరిగిపోయిందో ఏదో అంటారంట.
పెరిగిపోయిందా ఏదో అంటారుగా. ఆ,
ఇక అది అట్లనే ఉంది, దాన్ని చేపియాలో చేపియాలంటే రెండు వేలు అవుతాయి అని చెప్పింది.
అడిగేసి వచ్చినావా?
అడిగేసి వచ్చిన.
ఆహా.
సో ఇప్పుడు చెవులకున్న కమ్మలు అయితే తీసిన. ఈ కమ్మలు అయితే మా అమ్మ ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు చేపించింది.
ఎయిత్ క్లాస్.
నేను ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు
ఎయిత్.
ఎయిత్లా అంటే ఈ కమ్మలు ఈ సైడ్ కమ్మలు ఉంటాయి కదా ఇవి,
అవును, శ్రీదేవి పుల్లలో ఏమో అంటుండే కదా అవి.
ఇగో ఇవి పాతాయి.
ఆ, ఏది?
ఇవి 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 ఒకటేసారి తీసుకొచ్చింది, నాకు తెలియదు. గోల్డ్ షాప్కి పోయింది తీసుకొచ్చింది.
ఆ, ఆహా.
అయితే ఇప్పుడు ఈడ పెడతాడు కదా ఈ కమ్మలు, ఇప్పుడు ఈ కమ్మలు పెట్టినప్పుడు ఈడ కమ్మ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అప్పటికప్పుడు రేములు తీసుకొచ్చి మళ్ళీ ఈ సైడ్ గుట్టింది.
అవును.
మళ్ళీ ముక్కు బోడ ఉందని చెప్పేసి ముక్కు గుచ్చింది రేగు పుల్లతోటి.
అవునా?
రేగుముళ్ళు రేగుముళ్ళతోటి ఫస్ట్ ముక్కు కుట్టింది. ముక్కు కుట్టినాక ఒక పది పదిహేను నిమిషాలకి సైడ్ కమ్మలు కుట్టింది.
ఆహా!
ఈ తర్వాత మళ్ళీ పైన సైడ్ కమ్మలు డిగ్రీలు ఉన్నప్పుడు కుట్టించుకున్నా. మళ్ళీ ఆ తర్వాత ఈ పైన హోల్స్ నా పెళ్ళైనాక బయట కుట్టించిన, ఈ అమ్మ కుట్టలే.
పెళ్ళైనాక కూడా కుట్టించుకున్నావా?
పెళ్ళైనాక ఈ పైన కుట్టించుకున్నా ఈ బొడ్డెలు.
అవునా?
అయితే నిన్న వదినే నేను చూసినాము దాంట్లో ఇన్స్టాగ్రామ్లో ఇట్లుంది కదా, గిట్లదా ఇది చూపి, ఇగో ఇట్లుంది కదా బొడ్డే.
ఆ! ఆ!
ఈ బొడ్డె కింద మువ్వలు వచ్చినాయి, రెండైనా మూడైనా.
అవును. ఇప్పుడు
అయితే ఇట్లా పెట్టుకున్నప్పుడు కింద ఊలాడతాయి అనమాట.
ఆహా!
నాకు మంచిగా అనిపించింది. అయితే తర్వాత చేపిస్తే తీరోతి అని చెప్పేసి చెప్పింది వదినే. చూద్దాం ఇక ఎట్లా అవుతుంది అంటే, అట్లా చేయించుకుంటే మంచిగా ఉందనుకో బాగుంటుంది. ఏమైందిరా, అయిపోయింది హోంవర్క్?
హోంవర్క్ కంప్లీటా?
ఇంతసేపు తెచ్చింది, ఎందుకు మర్చిపోతున్నావు అట్లా?
ఎగ్జామ్స్ అయితున్నాయి కదా! అయిపోయినాయా నాని?
అయిపోలే. ఈరోజు నిన్న ఒకటి అయింది, అలా రేపు తెలుగేమో. ఇంతసేపు ఇంట్లోకి పోయి హోంవర్క్ చేసుకొని వచ్చింది. జుట్టు వేసుకుంటావా? ఉంది ఉందా? పువ్వులు వద్దారా? గుడ్ గర్ల్ అయితే. ఇగో ఈ చెట్టుకి మొగ్గు వస్తుంది, వస్తుంది, చిన్నగా ఉంది.
వచ్చిందా? చిన్నగా ఉన్నాయిగా.
అమ్మ పెట్టిన చెట్టు ఇది, అప్పుడు ఉంది.
అవును. బయట కూడా ఉంది ఇంకా మమ్మీ పెట్టిన చెట్లు.
ఇవి నువ్వు ఎట్లా కడుగుతావు వదినే?
బ్రష్ అంటే వాడని బ్రష్ ఉంటదిగా, బ్రష్ బ్రష్ తోటి కడిగేయాలి.
వాడని బ్రష్ ఏం పెడతావు దీనికి?
ఏదైనా సరే, సబ్బు అయినా సరే, సర్ఫ్ అయినా సరే.
మేమైతే ఈ కమ్మలకు ఇంత సబ్బు, అదే బట్టల సబ్బు, బట్టల సబ్బు ఏమంటారు వేస్ట్ అయిపోయిన టూత్ పేస్ట్, బెస్ట్ బ్రష్, ఆ బ్రష్ తోటి అయితే కడుగుతాం.
ఆ! ఆ! బ్రె
వద్దునా నా కింద పడతాయి రో, చిన్న చిన్నగా ఉన్నాయి కమ్మలు, మరి ఆయంత రావు మళ్ళీ పోతే. అయితే మేమైతే వాటితో కడుగుతాము. ఒకసారి మీరు కూడా చెప్పండి, అంటే దేనితో కడిగితే తొందరగా పోతుంది, కొంచెం హింట్ ఇస్తే నెక్స్ట్ టైము అదే ట్రై చేస్తాను ఇక కదా. పో వేస్ట్ అయిన బ్రష్ కొన్ని మగ్గులో వాటర్ తీసుకొని రాయిగా కడిగేసుకొని నేను ఇవి పెట్టుకుంటా, నువ్వు నా కమ్మలు పెట్టుకో, సరేనా?
అవును. సరే.
అయితే ఇలాంటి కమ్మలు ఆ వదినకు కూడా ఉన్నాయి, చిన్న వదినకి. ఆమెకి ఏమైందంటే ఇట్లా దిమ్మ పెడతాం కదా, దిమ్మ పెట్టినప్పుడు ఈ మధ్యలో ఉందా, ఈ మధ్యలోది ఇరిగిపోయింది. అది రేపు మొలుకోతాము, మొలుకోయినప్పుడు ఆమెకి వేయించేదాకా నేను ఇవి పెట్టుకుంటా. ఇవి ఆమెకి బరువు అవుతున్నాయట, దురదొస్తుందంట, సారీ దురద వస్తుందని చెప్పేసి తీసేసింది. ఇక అందుకనే ఈ కమ్మలు ఆమెకి ఇస్తున్నా, ఈ కమ్మలు నేను పెట్టుకుంటా కడిగినాక. ఒకసారి చెప్పండి, ఈ కమ్మలు మంచిగా ఉంటాయా, బంగారు కమ్మలు పెట్టుకుంటేనే మంచిగా ఉంటుందా? ఓకేనా? పో అవి తీసుకురా పో. సో ఫైనల్గా అయితే కమ్మలు అయితే కడిగేసిన, కడిగి కూడా పెట్టుకున్నా. ఒకసారి చూడండి నా చెవి ఎంత క్లీన్గా కనిపిస్తుందో. అంటే కడిగినాక ఏదైనా ఫ్రెష్గా ఉంటుంది కదా. ఒకసారి కామెంట్ చేయండి ఈ కమ్మలు బాగున్నాయా లేదా అని చెప్పేసి. ఈ కమ్మలు మంచిగా ఉన్నాయి అక్క అని అంటే మా అమ్మాయి ఉన్నాయి. ఇక మా అమ్మాయి కూడా సేమ్ ఇట్లనే కింద బుట్టలు వేసుకొని నేనే పెట్టుకుంటా. నార్మల్గా నాకు ఉన్నాయి కానీ ఇవి మొత్తం గోల్డ్ ఉన్నాయి, బుట్ట ప్లస్ కమ్మ, ఇవి రెండు గోల్డ్ ఉన్నాయి. కాకపోతే ఇవి వదినకి మమ్మీకి ఈ పెద్ద వదినకి ముగ్గురికి సేమ్ ఉన్నాయి అనమాట. నేను కూడా ఇట్లనే మంచిగా ఉన్నాయని అంటే మా అమ్మాయి పెట్టుకుంటా, లేదక్క నీకు గోల్డే బాగున్నాయి అంటే అవే కంటిన్యూ చేస్తా. ఇంకా ఈ కమ్మకి ఈ కమ్మకి మధ్యలో మాటి వచ్చింది, ఇక కొంచెం ఉడకపోస్తుంది కదా అందుకని చెప్పేసి ఇక మాటి అయితే పెట్టలేదు. మాటిని అంటారు కదా, అదైతే పెట్టుకోలేదు. ఇక ఇట్లుంది నా చెవు. ఈ పైన కనిపిస్తున్న హోల్లో టూ టైమ్స్ కుట్టుకొని తీసేసిన ఇవి కమ్మలు. ఇక ఈ దీనికి మువ్వలు వస్తే ఇంకా కొంచెం కిందికి వస్తుంది అనమాట. అది పెట్టుకున్నప్పుడు చూపిస్తా. సో ఫైనల్గా అయితే కమ్మలు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి. వదినైతే ఇగో చాయ్ పెట్టేసి పోయింది. జ్యోతి దీంట్లో అల్లం వేయమని చెప్పింది. ఇక అందుకని చెప్పేసి ఫ్రిడ్జ్లోకి నుంచి అల్లం తీసి కడిగి పెట్టిన. ఇది దంచి దీంట్లో వేయాలి ఇప్పుడు. ఇదేమో కింద ఉంది.
అత్త తమ్ముడు షూజ్ వచ్చింది.
ఎవరు తీసుకొచ్చిర్రా?
అప్పుడు అది మమ్మీ ఫ్యాన్సీ గుడ్డ ఉన్నప్పుడేమో అయ్యో అయితే
నేను చూసినారా వైట్ కలర్ షూస్? ఏమి ఇప్పకు.
అయ్యో
చూసిన, బాగున్నాయి బాగున్నాయి. ఆడబెట్టుకో.
అప్పుడు మమ్మీ ఆఫీస్ అయినాక వేసుకుంది కదా.
వేసుకుంది పో, ఆడబెట్టేసి పో నాన్న. సో ఇప్పుడు దీంతో అయితే కొట్టి దాంట్లో వేయాలి. మంచిగా ఉంటుంది కదా అసలు అల్లం వేస్తే, టేస్ట్ బాగుంటుంది చాయ్. అల్లము అది ఏమంటారు దాన్ని, యాలకులు, అల్లము యాలకులు వేసి చాయ్ పెడితే అబ్బా టేస్టే వేరుంటుంది అసలు. ఇది మంచిగా తూడ్చి ఇగో ఇట్లా దంచిన, దంచి చాయ్ వేసేస్తున్నా. చాయ్ పెట్టం పెట్టమన్నారు, ఈవినింగ్ అయింది, వదినకి తలనొస్తున్నట్టుంది, అందుకని చెప్పేసి ఇక చాయ్ అయితే పెట్టిరు. ఇక చాయ్లో కూడా అల్లం వేసేసిన. ఈ చాయ్ అయినాక ఇక మనిషి ఇంత తాగాలి. ఒక పొయ్యి మీదనేమో చాయ్ అవుతుంది, ఈ పొయ్యి మీదనేమో ఏంది గీ ప్లాస్టిక్ పెట్టిరని నేను అనుకున్నా, కానీ ఇందులో ఏం లేదు, ఓన్లీ ఏదో పిండి రుబ్బినట్టురు అదైతే పెట్టేసిర్రు. ఇదైతే అయిపోతుంది చాయ్ కాగానే ఇక సాయంత్రం టైంలో చాయ్ అయితే తాగేస్తాము. ఏం చేస్తున్నావే
ఏం లేదు, ఖాళీగా కూర్చున్నా.
మళ్ళీ అట్లా కూర్చున్నావు? వాకింగ్ చేయొచ్చుగా.
వాకింగ్ చేద్దాం.
మస్తు ఉడకపోస్తుంది కదా, నేను గాలే వస్తలేదు, మొత్తం వస్తలేదు, ఆగమాగం ఉంది అంతా.
గాలి వస్తలేదు కదా.
పోయినావా డ్యూటీకి? అలా మా ఇంటికి వచ్చినావా?
పోయినా. పోలే.
ఎందుకే?
పోను.
ఎందుకు? అమ్మో ఎందుకు అప్ అండ్ డౌన్ చేస్తున్నా అని చెప్పి పోవా? టైం ఉంటలేదా?
టైం దొరుకుతలేదు.
టైం దొరుకుతలేదా? ఆహా, పోయి జర బయట ఊడ్చి ఇంట్లో ఊడ్చి
పోయేదే ఉండే కానీ నాకు టైం దొరుకుతలేదు.
రేపు పోతావా?
ఏమో చూస్తా.
ఏ ఆడ ఎలుక ఎట్లా చేస్తుందేమో అని అంతే.
అండేం లేదు,
ఏం లేదా? మొత్తం సిమెంట్ పెట్టేసినావా?
పెట్టేసిన.
ఓకే అన్న, ఏమైంది అట్లా కూర్చున్నావు?
పొద్దు పొద్దు గడుస్తలేదు.
నిజంగా గడుస్తలేదు కదా
ఆమె చూడు, లేనిపోనే చదువుతుంది ఆమె.
మొత్తము. ఆమె మొత్తం పెద్దగా అయింది కదా నాని.
బాబాయ్
పెద్దగా అయింది, అప్పలే లేదు, పెద్దగా అయింది.
అగో గంట ఇప్పుడు కొట్టొద్దు నాన్న,
ఒరే కొట్టద్దురా,
అది పైన ఉండే, అది ఏడికెంచి తీసినావు?
కొట్టాలి.
కుక్ చేసుకొని తెచ్చుకుంటుంది ఆమె.
అమ్మా
టీవీ వేసుకుంటుంది, రిమోట్ పెడుతుంది.
బయట కాదు, డాడీ తీసుకొచ్చింది అది.
పొద్దున
డాడీ తీసుకొచ్చిండు. అదే పొద్దున చూసినప్పుడు పైననే ఉండే మధ్యాహ్నం.
మధ్యాహ్నం ఇన్నే పెట్టుకున్నా నేను.
సౌండ్ చేయకునా, అవి ఎప్పుడు పడితే అప్పుడు సౌండ్ చేయొద్దు తెలుసా. ఇక్కడి
పూజ చేయాలి.
పూజ ఎప్పుడు చేయాలి మరి? ఇప్పుడు చేస్తావేంద్రా?
కాదు, రేపు చేయాలి.
ఈ పిచ్చిది ఏం మాట్లాడుతుంది ఏం అర్థమవుతుంది.
బొద్దుగాల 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 వేద్దామని చెప్పి.
బొదుగల అంటది, రేపు అంటది, ఆగమాగం చేస్తుంది.
రేపు బొద్దుగాల వేద్దాం.
కాదు, నా జుట్టు బాగా వేసింది.
ఆమె జుట్టు నేనే వేసిన.
జుట్టు నువ్వేసినావా అన్న? ఏదిరా చూపి, మంచిగా చూపిరా. ఓ బాగుందిరా, దుయ్యలే అన్న.
ఉబ్బరిస్తుందని చూస్తే నాకు చేతికి అంతలేవు అవి.
అంతలేవా?
నేను ఫస్ట్ టైం వేసేదా మళ్ళీ వేస్తుందా?
ఏమొద్దు ఇక ఒకసారి వేసినావు కదా, ఉండండిలే.
మంచి ఆమె ఇచ్చిపెట్టేది మళ్ళీ దగ్గర అదే.
నా ముఖం కట్టుకోసేపు ఇయ్యాలి.
సరే కడుక్కో మరి. ఏ సబ్బు పెట్టుకుంటావురా? ఏ ఏడ ఏడ కడుక్కుంటావు?
ఇలా.
నేను రానట్టు ఇక కడుక్కొని రా, సరేనా?
జ్యోతి కమ్మలు ఎడబెట్టినావు?
వద్దే
కమ్మలు ఎడబెట్టినావు?
కమ్మలు ఆ ఇంట్లో పెట్టిన, ఇట్రా పెట్టుకుందు.
పెట్టుకున్నా, వస్తున్నా.
ఇగో ఇండ్లు ఉన్నాయి కప్పుల, కప్పులు వేసి పెట్టిన. అయితే ఇప్పుడు ఆమె కమ్మలు నేను పెట్టుకున్నా, నా కమ్మలు ఇప్పుడు వద్దే పెట్టుకుంటుంది. మాటిలా సైడ్ ఉన్నాయి.
ఫస్ట్ టైం నేను ఎప్పుడు మాట్లాడలే.
ఆహా సైడ్వి నాకు దురదలేస్తుందని చెప్పేసి పెట్టుకోలే, తీసేసిన. ఎందుకంటే ఇగో ఈ ఈ కమ్మలు ఉన్నాయి చూసినావా, ఇవి అవి టైట్ అయిపోయినాయి మొత్తం.
ఏ కమ్మలా?
లూజ్ ఉంటేనేమో కొంచెం విడిగా ఉంటుండే, అవి టైట్ అయిపోయేసరికి అయ్యా ఈడేం మరక సరిగ్గా కనిపిస్తలేదు లోపల అద్దంలో.
అవును, రేపు ఏడా ఈడనా? ఏం నాన్నగాడు ఏదో ఒకటి అద్దాన్ని ఖరాబ్ చేస్తూనే ఉంటాడుగా.
పౌడర్ అంటిందా ఏదో, ఇక అందుకనే చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ సైడ్ మాటిలు అయితే పెట్టుకోలేదు, ఇవి పక్కకు పెట్టేసాయి. ఆ కమ్మలు నువ్వు పెట్టేసుకో ఇక.
పెట్టుకుంటా ఇక బొట్టు పెట్టుకుని.
చాయ్లో అల్లం వేసేసిన, చాయ్ కాగానే చాయ్ పోస్తే చాయ్ తాగేసేద్దాం.
సరే, చాయ్ పొయ్యి మీద అవుతుంది ఇక మస్తు.
పొయ్యి మీదనే ఉంది. అదేం పిండి బ్లాక్ ట్రబుల్ అది? ఇడ్లీ దోశలకా?
దోశలకి
దీని దేనికో అని నేను అనుకున్నా. ఆ పక్కన కడాయిలు ఏమో ఉంది, నెయ్యేనా అది?
నెయ్యి నెయ్యి
ఏమో స్వీట్ స్వీట్ వాసన వచ్చిందని సప్పుడేకి వచ్చిన బయటకి.
పొద్దున అక్క, పొద్దున అంటే పొద్దున కాదు, కొంచెం మధ్యాహ్నం టైం తిన్నాక కొంచెం పడుకొని అక్క కిచెన్లో పోయి నెయ్యి రెడీ చేసింది, పిండి మిక్సీ పట్టేసింది. ఇక నాన్నగారికి హోంవర్క్ స్టార్ట్ చేసింది. ఇక ఈరోజు సండే కదా, ఇక సాయంత్రం టైంకి ఎందుకు అని చెప్పేసి మధ్యాహ్నం టైంకి అట్లా త్రీ ఓ క్లాక్కి అట్లా హోంవర్క్ మొత్తం చేపించేసింది.
అవునా? ఓకే.
ఇక
ఇగో ఇది అక్కడ పెట్టేసేయ్ ఇక. నేను బయటకు పోతున్నా, మస్తు ఉబ్బరిస్తుంది నాకు, చెమటలు కారుతున్నాయి.
సరే, ఇప్పుడు సండే కదా, సిక్స్ ఓ క్లాక్ మంచి మంచి సినిమాలు వస్తాయి.
అవును, మధ్యాహ్నమే కాంచన సినిమా చూసినాం, కుట్టి చీ అది మట్టి కుస్తీ, మట్టి కుస్తీ చూసినాం.
మట్టి కుట్టి.
సరే తొందర చాయ్ పోసేసి మసలంగానే.
సరే
వెళ్ళిందా అన్న?
వెళ్ళింది ఇక.
వెళ్ళింది.
మన ఏం తీస్తే రాలేదేంది?
బలం లేదు నీకు ఇక.
అవును మస్తు మాకు కొత్త
నువ్వేం పెడితే కొత్త పెడుతున్నావు?
ఇవే మళ్ళీ పెట్టుకుంటా.
కాదు అయితే నా మాటిలు ఉన్నాయి కదా కమ్మలేవే.
మరి ఎందుకు తీస్తున్నావు, ఎందుకు పెడుతున్నావు?
ఈ కమ్మలు ఉన్నాయి కదా, ఈ కమ్మలకు మాటిలు ఉన్నాయి కదా,
ఇగో ఇవి కూడా పెట్టుకుంటున్నా.
ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నావా?
అయితే ఒకసారి ట్రై చేస్తా అని చెప్పేసి పెట్టుకుంటుంది అనమాట. నేను పెడతా ఆగు.
పెట్టు మరి.
అమ్మకాడ ఆగురా, నొప్పిలేస్తుంది.
ఒరే నాని, నువ్వు పెడతావారా?
చెవు కాడ కమ్మ తీస్తుంది,
తీయని, ఆమె కూడా అలవాటే, కమ్మలు ఉన్నాయి ఆమె కూడా.
నొప్పిలేస్తుంది. ఆమె ఎట్టంటుందో అర్థమైతలేదు.
ఏం అయితే నేర్చుకున్నా నేను కూడా ఇది. ఫేస్ చూడు ఎంత కష్టపడుతుందో. <laughs>
చాయ్ చాయ్ మసులుతుంది కదమ్మా.
కమ్మలంటే చాలా ఇష్టం ఆమెకి.
అందుకనే మొన్న కుట్టించినాగా.
ఓయ్ అదే ఏదో చిన్నగా పెట్టినామంట కానీ
ఓ జ్యోతి, పొయ్యి మీద చాయ్ పెట్టి మర్చిపోయారా? కట్ల పెట్టద్దు, పోయిరా పో శిరీష.
నువ్వు బాగా ఒక్కసారి
ఇగో ఇవి మంచిగా సెట్ అయినాయి అనుకో చేపించుకో.
చేయించుకుంటా.
బంగారేనా జ్యోతి అది కూడా?
అన్న బంగారి అన్న
ఇప్పుడు నీకు బంగారేనా అదే? చూపెట్టి శిరీష, ఏంది అది?
చిన్న మాట హాఫ్ మాటి.
మాటీలా? మరి అమ్మలాగే పెట్టుకో, అంత చిన్న ఎందుకు పెద్దగా పెట్టుకోరి.
ఇంకా పెద్ద ఎట్లా అమ్మాయి అవి కొంచెం పెద్దగా ఉంటాయి కదా అన్న.
అమ్మ అమ్మకి ఎట్లుంటుండే?
అమ్మా ఆగురా నాని, నొప్పిలేస్తుంది నాకు.
దిమ్మేదే
ఇగో
అబ్బాయి కనిపిస్తుందా? వద్నే చూసుకోవచ్చుకున్నా అద్దంలా, మంచిగా ఉందా?
చూసుకున్నా, మంచిగా ఉంది.
బాగా కనిపిస్తుంది. చేపించుకో నువ్వు కూడా.
అంటే ఇదా నేను పైకి కుట్టించుకున్నా కదా, ఇది గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఇది మంచిగా సెట్ అయిపోయింది.
నేను పడుతుందో పట్టదో అని అనుకున్నా తెలుసా ఫస్ట్లా. అంటే అంతకుముందుకు ఒకసారి చూసినా, నాకు వద్దు అది, కానీ మంచిగా అనిపిస్తుంది చెవు.
ఇగో అంటే ఇది కొంచెం పెట్టుకుంటా చాయ్ తాగినాక.
ఆ చెవు కూడా పెట్టుకో ఇక. క్రియాంష్ లేచినావా నాన్న? అయ్యో బొట్టు గట్ట పెట్టింది ఏంది వద్దే?
ఆయన పెట్టన పెట్టనీయలే.
ఈ పండు వచ్చేసి రామ సీతాఫలం, నిన్న అన్న తీసుకొచ్చిండు, కాయుండే. ఇక ఇప్పుడు చించి చూస్తేనేమో పండు అయింది. ఇక టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది తోటలకెంచి తెచ్చినట్టుండు, లేకుంటే ఆ నుంచే తెచ్చిండు అనుకుంటా. కానీ అప్పుడెప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మస్తు తింటుండే, మా అమ్మమ్మ వాళ్ళ బావికాడ ఉంటుండే. ఇక ఇప్పుడైతే అన్న తీసుకొచ్చిండు, నేనైతే తింటున్నా. టేస్ట్ తిన్నాక చెప్తే ఎట్లుందో. అబ్బా పండు ఓపెన్ చేయంగానే ఇగో ఇంత సేమ్ చిప్పలకాయ లెక్కనే ఉంది, అంటే సీతాఫలం లెక్కనే ఉంది. టేస్ట్ కూడా అట్లనే ఉంటుంది. ఒకసారి అయితే తిందాం ఎట్లుంటుందో. టేస్ట్ అయితే అబ్బా చాలా అంటే చాలా బాగుంది, తీయ ఉంది. మీరు కూడా ఎప్పుడన్నా తిన్నారేమో ఒకసారి కామెంట్ చేయరు. నేనైతే అన్న తీసుకొచ్చిన అని చెప్పేసి అయితే తింటున్నా. నాకైతే మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ మక్కింది కాబట్టి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సీతాఫలం కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది, ఎందుకంటే అది నే ఎప్పటికొచ్చే సీజన్ ఫుడ్ కదా, ఇది కూడా ఈ సీజన్లో వస్తుంది అనుకుంటా, నాకు కూడా తెలియదు. కానీ అన్న తెచ్చిందనుకో ఇప్పుడైతే తింటున్నా. చాలా ఏండ్లే అవుతుంది, అప్పుడెప్పుడో నేను చిన్నగా ఉన్నప్పుడు తిన్నా. మధ్యలో ఒకసారి తోటలో కాసింది కానీ అది కాయ మొత్తం కాలేదు, కాకుండానే నేను తెంపేసిన, ఇక కచ్చికాయ అని చెప్పేసి పాడేసిన. ఇక ఇదైతే జర పండు పండు ఉంది. ఇప్పుడైతే ఇదైతే తిన్నా. ఇదో సేమ్ ఇత్తులు కూడా సేమ్ సీతాఫలంలో ఎట్లుంటాయో దీంట్లో కూడా అట్లనే ఉన్నాయి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా బయట దొరికితే తీసుకొని తినండి. సమ్మర్లోనే దొరుకుతుంది అనుకుంటా. సమ్మర్లో కూడా తింటే హెల్త్కి మంచిది అనుకుంటా ఇది రామ సీతాఫలం కాయ. ఇప్పుడైతే పండు కాయ అని పేరు చెప్తున్నా. టేస్ట్ అయితే అసలు కొంచెం చప్పచప్ప ఉందనుకుంటా, బాగుంది. అంటే ఇంకా కొంచెం మక్కాలను మరి అయినా మెత్త మెత్తగానే ఉంది, మక్కిపోయింది అనుకుంటా ఆల్రెడీ. కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా బయట దొరికితే ఇది తీసుకొని తినండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.